ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేస్తామని ముందుకు సాగుతుందని, ఇక అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిన్న మనకు మూడో విడత రుణమాఫీ అయితే భాగంగా రెండు లక్షల రూపాయలు లోన్ అయితే మాఫీ చేయనట్లు కూడా చెప్పుకొచ్చారనమాట మూడు దశలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే ఆ రేషన్ కార్డుదారులకు శుభవార్త చెప్పారు. రేషన్ కార్డుదారులకు ఆరు కిలోల సన్న బియ్యం అయితే ఇవ్వనున్నారు. సో ఐదు కిలోలు ఇచ్చేది ఇప్పుడు ఆరు కిలోలు ఇస్తారట. మొత్తానికి సన్న బియ్యం అయితే పంపిణీ అయితే చేయనున్నారన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం ఇస్తున్నారు కాబట్టి వాటి ప్లేస్ లో అయితే సన్న బియ్యం అయితే ప్రభుత్వం ముందుకు తీసుకురాబోతుంది. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట ఇక్కడ. సో ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నామని చెప్పారు. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఇక దీంతో పాటు మనకు త్వరలోనే రేషన్ కార్డులు కూడా మంజూరు చేయబోతున్నారు. ఇక మొత్తం మీద అయితే వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అయితే సన్న బియ్యం కూడా ఇస్తామనే విధంగా చెప్పారు. గతంలో కూడా ఈ మూడు నాలుగు నెలల్లో కూడా ఇస్తామని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. కాబట్టి బడ్జెట్ ను అంచనా వేసుకొని మొత్తం మీద అయితే ఇవి ఇంప్లిమెంట్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అయితే చేయబోతున్నారు.